Dear friends, today we are here at the feet of the Lord, waiting for His blessing.
ప్రియమైన స్నేహితులారా, ఈ దినమున దేవుని పాదముల చెంత ఆయన ఆశీర్వాదం కోసమై వేచి ఉన్నాము.
Don't be disheartened.
కనుక నిరుత్సాహం చెందకండి, ఏమాత్రం నిరీక్షణ కోల్పోకండి.
Don't lose hope. God is on your side.
దేవుడు మీ పక్షమున ఉన్నారు.
And He speaks to us from Isaiah 65:24.
yesiya 65:24 నుంచి ఆయన మనతో మాట్లాడుచున్నారు.
Before they call, I will answer.
వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చెదను,
While they are still speaking, I will hear.
వారింకను మనవి చేయుచుండగా నేను ఆలకించెదను.
What a great comfort this word is.
ఈ వాక్యము ఎంత గొప్ప ఆదరణ కదా!
The Lord says, before you call upon Him, He will answer.
మీరు ఆయనను పిలవక మునుపే దేవుడు జవాబిస్తాను అని తెలియచేస్తున్నారు.
While we are still speaking our request, He will hear.
మనమింకను మనవి చేయిచూ ఉండగానే ఆయన ఆలకిస్తాడు అని.
Sometimes we have seen in our family that when we are discussing how a difficult situation we are in,
కొన్నిసార్లు మేమెంత సంక్లిష్టమైన పరిస్థితిలో ఉన్నాము అనే సంగతిని మా కుటుంబ సభ్యులతో మేము చర్చిస్తూ ఉండగానే
even before praying to Him, we will see a miraculous thing happen.
ఆయనకు ప్రార్థన చేయక మునుపుగానే అద్భుత కార్యం జరగడాన్ని మేము చూచి ఉన్నాం.
Even in the little things, saying, oh, it will be nice if we had this.
చిన్న చిన్న విషయాల్లో కూడా ఇది కలిగి ఉంటే ఎంత బాగుంటుంది అన్నట్టుగా అనుకున్నప్పుడు కూడా
God will arrange it so beautifully for us.
దేవుడు మా కోసం ఎంతో సౌందర్యవంతంగా అమర్చేవారు.
That's the blessing He gives to those who seek the Lord and run after Him.
ప్రభువుని వెదకుచూ ఆయనను అనుసరించు వారికి దేవుడు అట్టి ఆశీర్వాదమును అనుగ్రహించనయ్యున్నారు.
To those who are obedient to Him and do all that He says,
ఆయనకు విధేయులై ఆయన చెప్పినదంతయు జరిగించే వారి కొరకై,
who live their life according to His will.
ఎవరు వారి జీవితాన్ని దేవుని చిత్తానుసారముగా జీవిస్తారో వారి కొరకై
The Lord loves such His children.
ప్రభు అటువంటి తన బిడ్డలను ప్రేమించువాడై ఉన్నారు.
Today He'll give us a grace to live like that.
ఈ రోజున అలాగున జీవించడానికి ఆయన మన కృపనిస్తారు.
And He makes them so close to Him
ఆయన వారిని అత్యంత సమీపస్తులుగా చేసుకుంటారు.
so that before we call, He will answer.
తద్వారా మనం పిలవక మునుపే ఆయన జవాబును అనుగ్రహిస్తారు.
There was a woman who came to one of our prayer festivals,
మా యొక్క ప్రార్థనా మహోత్సవాల్లో ఒక సభకు హాజరైన స్త్రీ ఉన్నారు.
and as the person who was making the announcements was saying, write your prayer request in the form that we have given you.
ప్రకటన చేయించిన వ్యక్తి మేము మీకు ఇచ్చిన దరఖాస్తులో మీ ప్రార్థనా విన్నపాన్ని వ్రాయండి అని చెప్తున్నప్పుడు
All these requests will be brought to Dr. Paul Dhinakaran and he will pray for you and the Lord will answer you.
ఈ ప్రార్థనా విన్నపాలన్నీ కూడా డాక్టర్ paul dhinakaran గారి దగ్గర తీసుకురాబడతాయి, వారు ప్రార్థిస్తారు, ప్రభు జవాబిస్తారని చెప్తూ ఉండగా
So this woman was also writing with so much faith.
ఈ స్త్రీ కూడా ఎంతో విశ్వాసంతో తన ప్రార్థనా విన్నపాన్ని వ్రాస్తూ ఉన్నారు.
But after the meeting, she came and said in the stage,
అయితే సభ తరువాత ఆ స్త్రీ వేదిక మీదకొచ్చి ఏమని చెప్పారు అంటే,
oh, Just as I was writing this prayer request halfway, I got a message.
నేను ప్రార్థనా విన్నపాన్ని వ్రాస్తూ ఉండగానే, సగంలో ఉండగానే నాకు ఒక వర్తమానం వచ్చి ఉన్నది.
I was asking God to give me a job.
దేవుడు నాకు ఒక ఉద్యోగం ఇవ్వాలని దేవుని అడుగుతున్నాను.
And amazingly, I got a call right as I was writing this prayer request.
నేను ఈ ప్రార్థనా విన్నపాన్ని వ్రాయిచూ ఉండగానే ఆ యొక్క మధ్యలోనే నాకు ఒక కాల్ రావడం జరిగింది.
God has given me a job.
దేవుడు నాకు ఉద్యోగమును అనుగ్రహించి ఉన్నారు.
How much the Lord is seeing what I'm writing.
నేను వ్రాస్తున్న దాన్ని ప్రభు ఎంతగా చూచి ఉన్నారో కదా.
Before you call, He will answer.
మీరు ఆయనను పిలవక మునిపే ఆయన మీకు జవాబిస్తారు.
While you're still speaking, He will hear.
మీరింకను మాట్లాడుచుండగానే ఆయన ఆలకిస్తారు.
Shall we ask Him right now?
మనం ఇప్పుడే ఆయనను అడుగుదామా?
Father, we thank you for being so close to us.
తండ్రి, మాకు అత్యంత సమీపంగా ఉన్నందుకే మీకు వందనములు.
You're watching every movement of ours, Lord.
మీరు మాలో ప్రతి కదలికను గమనిస్తూ ఉన్నారు ప్రభు.
Our lives are before your eyes.
మా జీవితములు మీ కన్నుల ఎదుట ఉంచబడి ఉన్నాయి.
Thank you, Lord, for you know our needs
మీరు మా అక్కరలను ఎరిగి ఉన్నందుకే మీకు వందనములు ప్రభు.
and you desire to grant everything that we need.
మేము కోరుకున్న సమస్తమును మీరు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నందుకే మీకు వందనములు.
You fulfill the needs of your children.
మీరు మీ బిడ్డల అక్కరలను తీర్చే దేవుడై ఉన్నారు.
Bless your children, Lord.
మీ బిడ్డలను ఆశీర్వదించండి ప్రభు.
Before they call, answer them, looking at what is in their heart.
వారు పిలవకు మునిపే వారి హృదయంలో ఉన్నదాన్ని చూచి వారికి మీరు జవాబు ఇవ్వండి
Lord, look at the suffering in their heart and heal them.
ప్రభువా. వారి హృదయంలో ఉన్న బాధను చూచి వారిని స్వస్థపరచండి.
Bring an end to their suffering today.
వారి శ్రమకి ఈ రోజునే ఒక అంతాన్ని తీసుకుని రండి.
Provide a miracle in that situation.
వారి స్థితిగతులలో వారికి అద్భుతాన్ని అనుగ్రహించండి.
Resurrect their lives, Lord.
వారి జీవితానికి పునరుద్ధానం చెందించండి.
Let it not crash into a path of death,
వారు మరణకరమైన మార్గంలో కూలిపోకూడదు ప్రభు.
but resurrect them with your life.
వారిని మీ జీవముతో పునరుద్ధానము చెందించండి.
Do a miracle, Lord.
అద్భుతాన్ని జరిగించండి ప్రభు.
Bless their children and elevate them with a job.
వారి బిడ్డల్ని ఆశీర్వదించి ఉద్యోగముతో ఔన్నత్యాన్ని అనుగ్రహించండి.
Whoever is looking for a job, provide it for them, Lord.
ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి అనుగ్రహించండి ప్రభు.
Right now, let the answer come.
ఇప్పుడే జవాబు వచ్చును గాక.
Let healing come into their body.
స్వస్థత వారి దేహంలోనికి వచ్చును గాక.
Even the cancer be taken out from their body.
Cancer కూడా వారి దేహంలో నుంచి తొలగించి వేయబడును గాక.
And health be restored in Jesus' name.
యేసు నామములో ఆరోగ్యము పునరుద్ధరించబడును గాక.
Those who are asking for a vehicle for their travels business,
రవాణా వ్యాపారం కోసం ఎవరైతే వాహనాల కొరకు అడుగుతున్నారో వారికి అనుగ్రహించండి ప్రభువా.
provide it, Lord. Those who are in their bed with fractures, heal them and resurrect them.
ఎముకలు విరిగి ప్రభువా పడకలో ఉన్న వారిని మీరు స్వస్థపరిచి లేవనెత్తండి.
Elevate them.
వారికి ఔన్నత్యాన్ని ఇవ్వండి.
In Jesus' name, amen.
యేసు నామములో Amen.
Thank God for He is merciful to us.
దేవుడు మనకు కనికర సంపన్నుడై ఉన్నాడు. అందును బట్టి ఆయనకు వందనములు చెల్లించండి.
Precious Melvin Emmanuel, happy birthday.
నాకు అమూల్యమైన మీకు జన్మదినోత్సవ శుభాకాంక్షలను తెలియచేయిచూ ఉన్నాను.
God bless you according to Jeremiah 31:16. For your work will be rewarded, declares the Lord.
యిర్మీయా 31:16, నీ క్రియ సఫలమై, ఇదే యెహోవా వాక్కు.
Father, bless Melvin Emmanuel and Stella Agnes. Lord, prosper their jobs at Dubai. Honor them and increase them and bless them and keep them firmly established in the country, and divine protection be upon them.
తండ్రి, వీరిని మీరు ఆశీర్వదించండి ప్రభువా. దుబాయ్లో వారి యొక్క ఉద్యోగములను వర్ధిల్లింపచేయండి, వారిని ఘనపరచండి, వృద్ధి పొందింపచేయండి, ఆశీర్వదించండి. ఆ యొక్క దేశములో వీరిని అత్యంత స్థిరముగా మీరు స్థిరపరచండి ప్రభువా. దైవికమైన భద్రతను వీరికి మీరు అనుగ్రహించండి.
Natasha, have the Australian PR quickly, Lord. Great wisdom in the studies and excellence and a good job.
వీరికి ఆస్ట్రేలియా దేశానికి సంబంధించిన పిఆర్ను త్వరగా అనుగ్రహించండి ప్రభువ. గొప్ప విద్యను, విద్యలో గొప్ప జ్ఞానమును, అత్యంత గొప్ప రాణింపును, శ్రేష్టమైన గొప్ప ఉద్యోగమును అనుగ్రహించి ఆశీర్వదించండి.
Bless Brother Matthews Emmanuel and Mrs. Virginia Fatima with perfect health and prosperity in the business, Lord. Honor them in Jesus' name. Amen.
సహోదరుణ్ణి సహోదరిని ఆశీర్వదించండి ప్రభువ. లోపరహితమైన పరిపూర్ణమైన ఆరోగ్యమును, వ్యాపారములో వర్ధిలతను అనుగ్రహించి వీరిని మీరు ఘనపరచండి. యేసు నామములో ప్రార్థన చేయిచూ ఉన్నాము తండ్రి, ఆమెన్.
God bless you.
Miss చేయకండి.
इस मौके को मिस ना करें।
தவற விடாதீர்கள்.
ഇത് നഷ്ടപ്പെടുത്തരുത്.
ಕಳೆದುಕೊಳ್ಳಬೇಡಿ.
అవును, ఇది మీరు 2025వ సంవత్సరంలో తప్పక పాల్గొనవలసిన మహాసమావేశం.
Your sorrow will turn into joy.
Bethesda ఆశీర్వాద కూటము ఆదివారం జూలై 13 మధ్యాహ్నం 2 గంటలకు.
Who is not able to walk, rise up and walk in Jesus' name.
Wheel చైర్లో వచ్చిన ఈ సహోదరుడు ప్రార్థనా సమయంలో ప్రభు ద్వారా ముట్టబడిన ఇప్పుడు వీల్ చైర్ లేకుండా నడుస్తున్నాడు. బాగా ఫ్రీగా నడుస్తున్నాడు చూడండి యేసు నామములో.
We welcome you all on July 13th.
July 13వ తేదీన మీ అందరికీ స్వాగతం తెలియచేయుచున్నాము.
July 13th is a special day for me.
July 13 నాకు చాలా ప్రత్యేకమైన దినమై ఉన్నది.
That day the Lord anointed me with the Holy Spirit. I know God is going to fill you too.
ఆ యొక్క రోజున ప్రభు నన్ను పరిశుద్ధాత్మ చేత అభిషేకించి ఉన్నారు. ఆయన మిమ్మును కూడా నింపనయ్యున్నారు.
It is going to be a great day.
అది చాలా గొప్ప రోజుగా ఉండబోతోంది.
There will be deliverance.
విడుదల ఉండబోవచ్చు ఉన్నది.
Where the Spirit of the Lord, there is deliverance.
దేవుని యొక్క ఆత్మ ఎక్కడ ఉంటారో అక్కడ విడుదల ఉంటోంది.
Come and be blessed.
రండి, ఆశీర్వదించబడండి.
We'll wait to pray with you.
మీతో కలిసి ప్రార్థించడం కొరకై వేచి ఉంటాము.
Come with all your friends and family.
రండి, మీ స్నేహితులు అందరితోనూ కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి. బెతెస్దా ఆశీర్వాద కూటము ఆదివారం జూలై 13 మధ్యాహ్నం 2 గంటలకు. స్థలము doctor DGS Dinakaran centre, Karunya Nagar, Coimbatore. గమనిక, కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ మరియు గాంధీపురం బస్ స్టేషన్ నుండి బెతెస్దా ప్రార్థనా కేంద్రం వరకు ప్రత్యేక రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయబడతాయి. ఇతర జిల్లాలు లేదా రాష్ట్రాల నుండి వచ్చే వారికి బస చేయుటకు వసతి గృహం మరియు ప్రయాణ వసతులు సహాయం కొరకు దయచేసి సంప్రదించండి. మా యొక్క ఫోన్ నంబర్ 9487846601. మీ కుటుంబంతో కలిసి రండి.